హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మూడు టాప్స్ అయితే తీసుకున్నాను.
కాల్ చేస్తా అవి నావి.
ఇవి మా కోడలు అయితే టాప్స్ అయితే తీసుకున్నదండి. నేను వీడియో కోసం టాప్స్ అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయో చూద్దాం. ఇదైతే టమాటా కలర్ టాప్ అండి. అన్నీ డబుల్ ఎక్స్ఎల్ఏ. నాలాంటి బక్క వాళ్ళకి బక్క వాళ్ళు ఇద్దరు పడతారు అనుకుంటా ఇందులో. ఖచ్చితంగా సైడ్లకి కుట్లు అయితే వేసుకోవాల్సిందే. డైలీ వేర్ టాప్స్ చాలా బాగున్నాయి. దీనికి వైట్ లెగ్గిన్, వైట్ చున్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగా అనిపిస్తుంది. కాలర్ నెక్, ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ఏ. కాలేజ్కి వెళ్ళే వాళ్ళు లేకపోతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇట్లాంటివి వేసుకుంటే క్లాస్గా కనబడతాయి, చాలా బాగుంటాయి అన్నమాట. దీనికి కూడా వైట్ లెగిన్, వైట్ చున్నీ అయితే బాగుంటుంది. లేకపోతే గోల్డ్ కలర్ చున్నీ, గోల్డ్ కలర్ లెగిన్ అలా వేసుకుంటే బాగుంటుంది. ఇది మేము సైడ్కి కుట్లు అయితే వేసుకున్నామండి. ఇది సెవెన్ ఫిఫ్టీ పడ్డది. ఇది కూడా కాలర్ నెక్, చాలా బాగా అంటే డీసెంట్గా కనబడాలి, మంచిగా క్లాస్ లుక్ రావాలంటే ఇలాంటి టాప్స్ అయితే వేసుకోవాలి. దీనికి వన్ సైడ్ చున్నీ వేసుకుంటే బాగుంటుంది.
అవసరం లేదు.
కనకాంబరం కలరు, ఒకవేళ చున్నీ లేకున్నా కూడా చాలా బాగా అనిపిస్తుంది.
చున్నీ అవసరం లేదు. ఇట్లా వచ్చిన కుర్తాలకు.